సో ఇంత ప్రాబ్లమ్స్ పెట్టుకొని ఆయన ఈ ల్యాండ్ని నాన్న జ్ఞాపకార్థంగా పోగొట్టుకోకుండా పెట్టుకో ఉన్నాడు. సో దానికి ఫైనల్గా నేను చేసింది ఏంది ఇప్పుడు మెయిన్ మీకు ఎక్స్ప్లెయిన్. హే గాయ్స్, నమస్తేనండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ట్వంటీ త్రీ బై ఫార్టీ అంటే ఇరవై మూడుకి నలభై ఒక హౌస్ ప్లాన్ ఇది. ఇక్కడ మీరు చూసుకుంటే దక్షిణం రోడ్డు, పడమట రోడ్డు అనగా సౌత్ వెస్ట్ కార్నర్ బిట్.
అండి ఇది.
కస్టమరు పోయిన వారం అయితే మన దగ్గర ఈ ప్లాన్ తీసుకున్నారు, కావాలని కాంటాక్ట్ అయ్యారు. ఇది వాళ్ళ నాన్న ఆస్తి అంట అండి. సో పరంపర వాళ్ళ నాన్న జ్ఞాపకంగా దీన్ని అమ్మకుండా సేల్ చేసుకోకుండా పెట్టుకో ఉన్నారు. ఎన్నో ప్లాన్ తీసుకున్నారంట, దీన్ని ఏ విధంగా చేయాలని. దాదాపు అతను చెప్పేది వింటే నేనైతే షాక్ అయ్యాను. ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఈ ప్లాన్లకే ఇన్వెస్ట్ చేశాడంట ఆయన. సో ఎన్నో ప్లాన్లు తీసుకున్నాడు కానీ సాటిస్ఫై లేదు, అందులో ఏం చేయాలనేది. ఇది కొంచెము చిత్తూరు నుంచి అయితే తీసుకున్నాడు, అక్కడ కొంచెం మెయిన్ ప్లేసెస్లో అయితే ఉంది. ఇది కార్నర్ బిట్ కదా. సో వెస్ట్ సైడు ఒక పెద్ద రోడ్డు ఉంది, అక్కడ చాలా షాపులు కూడా ఉన్నాయంట. సో ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, నేను రెండు షాపులు పెట్టున్నాను కదా, ఇక్కడ ఈది పోటు ఉంది. సో ఇది సులా ఈది పోటు ఈ విధంగా ఉంటాయి కదా. సో ఆ విధంగా ఇది ఎక్కడ ఉందనంటే సౌత్ వెస్ట్ కార్నర్ రోడ్ అయితే దీనికి స్ట్రైట్గా తగులుతుంది. ఆ రోడ్డు ఎంత ఉంది అని అంటే ఆ ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అది. బట్ వీళ్ళకి ఆ కార్నర్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వరకు ఆ ఈది పోటు అనేది తగులుతుంది. సో ఎగ్జాక్ట్గా దారం బట్టి చూసి దాన్ని ఎంత తగులుతుంది అనేది మనకు చెప్పారు. సో దీన్ని ఇక్కడ మెయిన్ పాయింట్ అండి ఇది. సో దీన్ని ఏం చేయాలో తెలియకుండా పాపం అతనైతే చాలా అమౌంట్ వేస్ట్ చేసుకొని నాకు వచ్చి కొంచెం చెప్పి బాధపడ్డాడు. సార్ ఇది నా ప్రాబ్లం సార్, మా నాన్న ఆస్తి అది, సో నేనైతే పోగొట్టదలుచుకోలేదు, ఎన్నో ప్లాన్లు తీసుకున్నాను కానీ నాకు సెట్ కాలేదు. ఏంటి అని అంటే ఈది పోటు ఉంది, ఆ ఈది పోటు వల్ల నేను ఏం చేయాలి, సో చాలామంది భయపెడుతున్నారు ఇది అది అనేసి చెప్పారు. సో నేనైతే మొత్తం విన్న తర్వాత చాలా తక్కువ కండి, సో పదవే పదహైదు వందలు అయితే నేను తీసుకున్నాను అంతే. ఆయన చెప్పిన తర్వాత నేను ఇంకేం అడగలేదు. సో పదహైదు వందలు తీసుకొని ఈ ప్లాన్ అయితే నేను ఇచ్చాను. ఇప్పుడు విషయానికి వచ్చి ఈ ప్లాన్ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ చూడండి, అతను చెప్పింది ఏంది, సెవెన్ పాయింట్ ఫైవ్ ఫీటు మనకి ఈది పోటు ఉందని చెప్పాడు. సో అక్కడ నుంచి మొత్తం ఫ్లాట్ పొడుగెంత, ఫార్టీ ఫీటు, విడ్త్ ఎంత, ట్వంటీ త్రీ ఫీటు. సో దీంట్లో నేనేం చేశానంటే ఇరవై మూడు విడ్త్ అంటే వెడల్పు తీసుకున్నాను, thirty one point seven length తీసుకున్నాను. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఆయనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ కావాలి. సో సౌత్ సైడ్ రోడ్డు ఉంది, వెస్ట్ సైడ్ రోడ్డు ఉంది, కానీ వెస్ట్ సైడ్ ఎంట్రన్స్ పెట్టుకోలేడు, ఎందుకంటే అక్కడ ఈది పోటు ఉంది, ప్లస్ అక్కడ సెట్ కాదు. ఇప్పుడు సౌత్ సైడ్ పెట్టుకుందాం అంటే ఇతని పేరుకి సౌత్ అనేది సెట్ కాదు.
బాగా వినండి, ఇక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూడండి. సో ఫేసింగ్ ఆయన పేరుకి సెట్ కాదు, వెనక కట్టుకుందామంటే వెనక పక్క అతనికి సూట్ కాదు, ఈది పోటు ఉంది, అక్కడ నుంచి నడక రాకూడదు అనేసి ఎవరో చెప్పి భయపెట్టేశారు. సో ఇంత ప్రాబ్లమ్స్ పెట్టుకొని ఆయన ఈ ల్యాండ్ని నాన్న జ్ఞాపకార్థంగా పోగొట్టుకోకుండా పెట్టుకో ఉన్నాడు. సో దానికి ఫైనల్గా నేను చేసింది ఏంది ఇప్పుడు మెయిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నేనేం చేశానంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫస్ట్ ఏం ఎక్స్ప్లెయిన్ చేశానంటే ఇప్పుడు ఇక్కడ చూడండి బ్రదర్, మీ లెంత్ ఎంత ఉందో అందులో నుంచి మీ రిక్వైర్మెంట్ బట్టి నేను డబల్ బెడ్రూమే మీకు చేసిస్తానని చెప్పేలో సార్ నాకెవరు డబుల్ బెడ్రూమ్ ప్లాన్ వేసి ఇవ్వలేదు, అందరూ దక్షిణ ముఖం అంటే సౌత్ ఫేసింగ్ ఇచ్చారు, వెస్ట్ ఫేసింగ్ ఇచ్చారు, కానీ కరెక్ట్ ఇది ఎవరు ప్రొవైడ్ చేయలేదు. మీరు నాకు ఈస్ట్ ఫేసింగ్ ఇస్తానంటున్నారు, అది డబుల్ బెడ్రూమ్ ఇస్తానంటున్నారు, మళ్ళీ వెనకాల వీధి పోటుకు కూడా సొల్యూషన్ చెప్తానంటున్నారు, నాకు ఏదైనా బిజినెస్ పర్పస్ ఐడియా ఇస్తానంటున్నారు, నాకేం అర్థం కాలేదు సారు అన్నాడు. సరే సార్, నేను ఫస్ట్ ప్లాన్ చేసి నీకు పంపిస్తాను చూడండి అని చెప్పానండి. ఏ విధంగా చేశానని కొంచెం వివరిస్తాను గమనిక. ఇక్కడ మీరు చూస్తే పొడుగు నలభై అడుగులు, వెడల్పు ఇరవై మూడు అడుగులు, ఓకేనా. సో దీంట్లో నేనేం చేశానంటే సౌత్ ఫేసింగ్ రోడ్డు ఉంది కదా, వెస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉంది కదా, అక్కడ నుంచి ఈది పోటు ఎంత ఉంది, ఏడు పాయింట్ ఐదు అంటే ఏడు అడుగుల ఐదు అంగుళాలు. దాన్ని తీసేసాను నేను ఫస్ట్. సెవెన్ పాయింట్ ఫైవ్ తీసేసానంటే ఇంకా మన దగ్గర ఉన్నది థర్టీ టూ పాయింట్ సెవెన్, అందులో కూడా వన్ ఫీట్ తీసేసాను నేను. అంటే ఇక్కడ ఏం చేశానంటే ఈ వీధి పోటుని షాపులు పెట్టేసి అతనికి బిజినెస్ పర్పస్గా నేనైతే క్రియేట్ చేశాను. So ten point four width, seven point five length, రెండు షాపులు వచ్చాయి. ఇప్పుడు మీరు ఇక్కడ షాప్ టూ అని ఉంది కదా, ఒక్కసారి చూడండి. Shop two same measurement, shop one same measurement. కానీ మీకు చెప్పాను కదా కార్నర్ బిట్ కాబట్టి షాప్ వన్కి రెండు షట్టర్స్ అయితే వచ్చాయి, షాప్ టూకి ఒకే షట్టర్ వస్తుంది వెస్ట్ ఫేసింగ్. సో ఇది అక్కడ ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళ నీడిని బట్టి షాప్ అయితే తీసుకుంటారు వాళ్ళు, సో కంపల్సరీ. అండ్ అదేలాగా ఏం చెప్పానంటే ఇక్కడ ఒక వినాయకుడు పెట్టమని చెప్పాను సో ఈ కార్నర్లో, సో అది సెట్ అవుతుంది. సో ఇప్పుడు బ్యాక్ సైడ్ చూసారు కదా, మరి ఇప్పుడు దీనికి ఇంటికి వీధి పోటు తగలకుండా ఎట్లా ప్లాన్ చేశానంటే ఎగ్జాంపుల్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఈది పోటు దీనికి ఉంది, అయినా కూడా ఇంకా వన్ ఫీట్ లోపలికి నేను పెట్టాను. ఈ వన్ ఫీటు విండోకి స్పేస్ కిందకి మనకు వచ్చేసింది, అంటే ఇక్కడ విండో నీడు మనకు వచ్చేసింది, గాలి ప్రభావం ఒక అడుగు మ్యాక్సిమం దాంట్లోనూ వచ్చేంత వస్తుంది. షాపు వెనక్కి ఉంది. సో ఇప్పుడు ఈ ఈది పోటు కన్నా కూడా ఇల్లు ఇంకొక అడుగు లోపలికే ఉంది కానీ ముందుకైతే లేదు. సో ఇక్కడ మనకి ఇది టూ ఇన్ వన్గా ఇతనికైతే సెట్ చేసేసాం. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈది పోటు సమస్య వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇతని ఇంకొక సమస్య ఏంటి, సౌత్ ఫేసింగ్ అంటే దక్షిణం రోడ్డు ఉంది, ఇతనికి ఈస్ట్ కావాలి.
అది డబుల్ బెడ్రూమ్ కావాలి. సో దానికి ఏం చేశానంటే ఇక్కడ గమనించండి, ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ అంటే టోటల్ నైన్ ఫీట్ తీసుకున్నాను నేను. సో నైన్ ఫీట్ తీసుకొని నైన్ ఫీట్లో ఏం చేశాను బాగా చూడండి, సిక్స్ ఫీట్ స్టేర్ కేసెస్కి అయితే పెట్టాను. మళ్ళీ three feet main entrance, so south gate ఉంటుంది. సో సౌత్ ఆగ్నేయం నుంచి గేట్ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి లోపలికి వస్తే ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ పెట్టాను. ఇప్పుడు ఈ ఫ్రంట్ ప్లేస్ అంతా వీళ్ళకి ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఈ కార్నర్లో వీళ్ళు బోర్ వేసుకోవచ్చు. సో ఎప్పుడైనా ఫ్యూచర్లో బో బోర్ రిపేర్ వచ్చినా ఈ కార్నర్ నుంచి ఇలా తీసుకుంటారు, మెయిన్ గేట్ నుంచి ఇలా బయటకు వెళ్ళిపోతారు. సో అప్పుడు ఈ ప్లేస్ అంతా వాళ్ళకి పనికి వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ డోరు, పక్కన రెండు విండోస్ ఇచ్చేసాను. అదేవిధంగా లోపలికి వెళ్తే hall size. So hall size వచ్చేసి thirteen into eleven point seven ఇచ్చాను, అంటే పదమూడు ఇంటూ పదకొండు ఏడు అంగుళాలు హాల్ అయితే వచ్చింది. అదేవిధంగా వాస్తు ప్రకారము మనకి తూర్పు మధ్య భాగం అని అంటే ఈస్ట్ మిడిల్ అయితే పూజ గది ఇచ్చేసాము. హాల్లోనే ఒక కబోర్డ్ లాగా చేసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ ఎంట్రన్స్ అయిపోయిన తర్వాత హాల్ చెప్పాను. స్ట్రైట్ మెయిన్ డోర్కి ఎదురుగా ఈయనకి టీవీ యూనిట్ అయితే సజెషన్ చేశాను ఇంటీరియర్ సెక్షన్. నెక్స్ట్ వంటగదికి వచ్చారంటే మీరు బాగా గమనించండి. ఇప్పుడు ఈ పూజ కబోర్డ్కి షింకుకి మధ్యలో మూడు అంగుళాల గ్యాప్ అయితే ఇచ్చేసాను టచ్ అవ్వకుండా. సో ఇప్పుడు కిచెన్ చూసుకుంటే కిచెన్లో మీకు ఇక్కడ ఒక పోర్షన్ కనిపిస్తుంది చూడండి, అక్కడ స్టవ్ ఇచ్చాను హబ్బు, అదేవిధంగా షింక్ ఇచ్చేసాను. ఈ రెడ్ కలర్లో ఉండేది ఫ్రిడ్జ్ అండి. యూ షేప్ అయితే వీళ్ళకి కిచెన్ సెట్ అయింది. Eight into seven size kitchen అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు, బెడ్రూమ్స్కి వస్తే బెడ్రూమ్ వన్ బెడ్రూమ్ టూ వచ్చి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చి ట్వెల్వ్ ఇంటూ నైన్ వచ్చిందండి. ఇంకొక బెడ్రూమ్ వచ్చి నైన్ ఇంటూ నైన్ సైజు వచ్చింది. సో దీంట్లోనే attached bathroom eight into four, so పెద్ద బాత్రూమ్ అండి, ఎనిమిదికి నాలుగు సైజులో బాత్రూమ్ అయితే ఇచ్చేసాము ఎస్ పర్ వాస్తు. సో ప్రతి ఒక్క దానికి విండోస్ పెట్టాము. ఈ పూజ గదికి ఒక వెంటిలేషను ఈ విధంగా అయితే సెట్ అయింది. వీడియో చూసే వాళ్ళు ఎవరికైనా ఇరవై ఐదు వెడల్పు ఇరవై నుంచి ఇరవై ఐదు, పొడవు ముప్పై నుంచి ముప్పై మూడు ముప్పై ఐదు ఈ విధంగా ఉండి ఈస్ట్ ఫేసింగ్ ప్లాన్ కావాలనుకుంటే ఇది పనికొస్తుందండి. ఫ్రంట్ మీరు జస్ట్ ఈ మెయిన్ గేట్కి మూడు అడుగులు వదిలాను కదా, దాన్ని మైనస్ చేసి మెట్లు ఇంకా ముందుకు పెట్టేసుకుంటే మీకు ఇంకా లోపల కొంచెం రూమ్స్ అనేది పెద్ద సైజు వస్తుంది. ఈ ప్లాన్ పనికొస్తుంది. సో ఈ ప్లాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒరిజినల్ ఫైల్ కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి అయితే దీని స్క్రీన్ షాట్ పంపించండి. వంద రూపాయలకైతే నేను దీని ఒరిజినల్ పీడిఎఫ్ మీకు ఇస్తాను, దాన్ని మీరు ప్రింట్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చుంటే ఇది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి మీ రిక్వైర్మెంటు. అదేవిధంగా మీ ఇంటి నిర్మాణానికి, ఇంటీరియర్కి, కన్స్ట్రక్షన్కి దేనికైనా సంబంధించిన మంచి గైడ్ అయితే కావాలనుకుంటే కన్సల్ట్ అయితే వాట్సాప్లో బుక్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంటుంది. ట్వంటీ మినిట్స్ నేను మాట్లాడి మీకు మంచి గైడ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆంధ్ర, చెన్నై, బెంగళూరులో అయితే నేను ఇంటీరియర్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తాను. రిక్వైర్ అయిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you.